నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సహజంగా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా పెరిగిపోయిన తర్వాత ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది చెప్పి విచ్చలవిడిగా ఈ డైట్ ఫాలో అవ్వండి, ఆ డైట్ ఫాలో అవ్వండి అని చెప్తూ పెద్ద ఎత్తున వీడియోలు వైరల్ అవుతున్నటువంటి నేపథ్యంలో అదే ట్రెండ్ కొనసాగుతున్నటువంటి సందర్భంగా ఇవాళ చాలామంది ప్రాణాల మీద తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా కేరళలో జరిగినటువంటి ఘటన చూస్తుంటే 18 ఏళ్ళ అమ్మాయి ఇష్టం వచ్చినటువంటి డైట్స్ అన్నీ కూడా ప్రాపర్ ప్రిస్క్రైబ్డ్ డైట్ ఫాలో అవ్వకుండా చేయటం వల్ల ఇవాళ ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో దీనికి అడ్డుకట్ట ఎట్లా వేయాలి, ఎందుకు ఇట్లా ప్రాణాలు తీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది? ఒబిసిటీ పేరుతో తగ్గిపోవాలని ఒక కోరికతోటి కొంత వెయిట్ లాస్ అవ్వాలని ఒక కోరిక బాగానే ఉన్నా ఆచరిస్తున్నటువంటి తీరులోనే కొంత ప్రాబ్లం కనిపిస్తుంది. సో ఎట్లా చూడాలో మాట్లాడదు. మనతో పాటు విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్, ఇవాళ డైట్స్ విషయం తీసుకుంటే ఇప్పటికే చాలామంది జిమ్కి వెళ్ళటం, డిఫరెంట్ డిఫరెంట్ డైట్స్ ఫాలో అయ్యి చనిపోయినటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. తాజాగా కేరళకు చెందినటువంటి ఘటనను చూస్తే కూడా ఆమె ఏది పడితే అది డైట్ ఫాలో అవ్వటం, లేకుంటే ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం, ఇట్లా ఏంటిది అసలు? దీనికి ఒక ఎండ్ కార్డ్ పడాలంటే ఎట్లా?
సో మామూలుగా అద్దంలో మొహం చూసుకున్నప్పుడు కొంచెం ఒబేస్డ్గా ఉంటే ఎవరికైనా ఇబ్బంది, ఈవెన్ నాకైనా ఇబ్బంది. ఏంటి మనం ఎందుకు ఇంత లావుగా?
మరి మీరేం డైట్లు ఫాలో అవ్వలేదా?
నేనేం డైట్లు ఫాలో అవ్వలేదంటే లేదండి, అదే లేదు, అసలు ఫాలో అవ్వలేదు. అండ్ నెక్స్ట్ ఇక పోతే చాలామందికి ఏంటంటే జిమ్లో కసరత్తులు చేసిన, morning walk or evening walk చేసిన, అంటే చాలామంది ఫిట్నెస్ కోసం చేసే వాళ్ళు ఉంటారు. డబుల్ చిన్ వస్తే అమ్మో డబుల్ చిన్ వచ్చింది ఇది ఎలా పోతుంది, ఇక్కడ ఏమైనా ఫ్యాట్ వస్తే ఇది ఎలా పోతుంది, నడుము దగ్గర ఏమైనా ఫ్యాట్ వస్తే అది ఎలా పోతుంది, కొంచెం పొట్ట అలా ఉబ్బినట్టున్న my God ఏంటి ఇలా ఉంది అనుకునే వాళ్ళు ఉంటారు. అండ్ మోస్ట్లీ చాలామంది ఈ మధ్య కాలంలో స్కిన్ ఫిట్ బట్టలే వేస్తున్నారు.
అవును.
ఒకప్పుడు ఏంటంటే కొంచెం లూజ్గా ఉంటే అలా ఆ ఇస్త్రీ అలా కనబడుతూ అలా వచ్చేవాళ్ళు, ప్యాంట్ ఇస్త్రీ, షర్ట్ ఇస్త్రీ. ఇప్పుడు అలా కాకుండా స్కిన్కి అలా టచ్ అయ్యి ఉండే బట్టలు, ఆ టచ్ అయ్యి ఉన్నప్పుడు ఒక్క షేప్ కొంచెం అటు ఇటు అయినా సరే వాళ్ళు చాలా ఇబ్బందిగా ఫీల్ అయిపోతారు. అండ్ ముఖ్యంగా కాలేజ్ అమ్మాయిలు టీనేజ్కి వచ్చిన తర్వాత అప్పుడే 10th class వరకు వాళ్ళకు ఒక యూనిఫామ్ ఉంటుంది, అన్నీ లూజ్గానే ఉంటాయి స్కూల్ యూనిఫామ్స్ ఒక పద్ధతిగా. ఇంటర్కి వచ్చేసరికి వాళ్ళకి ఇష్టమైన డ్రెస్సులు వేసుకోవచ్చు, అదొక సౌలభ్యం ఉంది. ఆ ఇంటర్మీడియట్లో ఇష్టమైన డ్రెస్సులు వేసుకుంటారు, అప్పుడు వాళ్ళకి పాపం ఫ్యాషన్ తెలియదు. డిగ్రీకి వచ్చేసరికి కొంచెం ఫ్యాషన్ అలవాటు అయిపోతుంది, అంటే తెలిసి తెలియని వయసు నుంచి చిన్నగా మెచ్యూర్డ్ అయినప్పుడు ఆ టైంలో సైజ్ 0 మీద చాలామంది మక్కువ చూపిస్తూ ఉంటారు. కొంచెం లావుగా ఉంటే పిల్లలు ఏంటంటే ఏమే బోండం అంటారు, కొంచెం మరీ సన్నగా ఉంటే ఏమే బక్కచిక్కి అంటారు, పర్వాలేదు షేపులోనే భలే ఉందిరా ఈ అమ్మాయి ఎంత బాగుందో అంటారు. అట్లా అనిపించుకోవడానికి వీళ్ళు తాపత్రయపడుతూ ఉంటారు. తాజా కేరళలో జరిగిన ఈ ఇన్సిడెంట్, శ్రీయానంద ఈ అమ్మాయి ఒక ఫోబియాతో బాధపడుతుంది. ఈ ఫోబియా ఏంటంటే ఒంట్లో కొంచెం అట్లా లావుగా అనిపించిన, ఒళ్ళు కొంచెం బరువుగా అనిపించినా, అమ్మో నేను లావైపోతున్నానేమో, నేను తగ్గించుకోవాలి అనే ఒక ఫోబియా. అందులోకి ఎందుకు వెళ్ళిందంటే అదే పనిగా అద్దం చూసుకుంటూ రోజు రోజు ఇది తగ్గాలి, ఇది తగ్గాలి, ఇది తగ్గాలి అని చేసుకునేవాళ్ళు. ఎక్సర్సైజులు ఇవన్నీ చేస్తే పర్వాలా, కాకపోతే ఏంటంటే తిండి మానేస్తున్నారు, తిండి వల్లే అని చెప్పేసి. ఇప్పుడు మీరు నన్ను అడిగారు కదా డైట్ అని, నేను చెప్తా వినండి. ఇంతకుముందు నేను కూడా ఒక పెద్ద డైట్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఏంటిది కొంచెం చూడండి అంటే మంచి న్యూట్రిషన్, అన్నం మానేయండి అన్నీ సెట్ అవుతాయి, నేను ఒక డైట్ ఇస్తే ఫాలో అవ్వండి అన్నాడు. ఇంత అన్నం అంతే తను తినేది, ఇంత అన్నం మానేస్తే ఆయన మార్నింగ్ నుంచి నిద్ర లేవగానే ఇది తినండి, తర్వాత ఇది, అరగంట గ్యాప్ ఇచ్చి ఇది, తర్వాత ఇది, అట్లా ఇన్ని ఇచ్చాడు. ఇంత అన్నం మానేసే బదులు ఇన్ని తినాలా అని చెప్పేసి మళ్ళీ ఇవన్నీ మానేసి నేను అటు రెగ్యులర్ డైట్కి <laughs> షిఫ్ట్ అయిపోయా.
మామూలు రైస్కే షిఫ్ట్ అయిపోయారు,
అదేదో అయిపోయింది కదా అని. కొంచెం ఇదే ఇబ్బంది చాలామంది డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి టైం టు టైం అదొక ఇబ్బంది, మళ్ళీ ఒక ఫోబియా వస్తుంది. ఇప్పుడు 11:30ది అదేదో తీసుకోవాలి, అది స్కిప్ అయిపోయింది అనుకో, 12కి ఇంకోటి తీసుకున్నా 11:30ది మిస్ అయింది, ఏదో అయిపోద్దేమో నాకు అనే ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. ఆ టెన్షన్లో నెక్స్ట్ పనులు చేసుకోలేరు. అంటే ఒక రెగ్యులర్ రెండు డ్యూటీలు చేస్తారు వాళ్ళు. ఒకటి వాళ్ళ ఆఫీస్కి కట్టుబడ్డ ఫైనాన్షియల్ అంటే ఇన్కమ్ సోర్స్కి వచ్చే డ్యూటీ, ఇంకో డ్యూటీ ఏమో బాడీ మెయింటెనెన్స్ డ్యూటీ. ఈ రెండు డ్యూటీల్లో సతమతం అయిపోతూ ఉంటారు. అండ్ ఇప్పుడు ఈ అమ్మాయి పాపం అన్నం కూడా పూర్తిగా మానేసి, ఇంట్లో వాళ్ళు ఇస్తారు అన్నం, ఇది తినమ్మా అది తినమ్మా అని ముద్దు చేసి ఇస్తారు. తింటాను వాళ్ళు లోపలికి వెళ్ళి దాచుకునేది, గార్బేజ్ కవర్లో చుట్టేసి ఎవరు లేనప్పుడు బయటపడేసేది. కేవలం మంచినీళ్ళు, అది కూడా గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉంది. ఏ డైట్ ఎవరు ఏం చెప్పారో తెలియదు, బట్ అలా ఫాలో అయ్యి ఫాలో అయ్యి కొన్నాళ్ళకి ఏంటంటే మొత్తం బాడీ వెయిట్ అంతా లూజ్ అవుతుంటే ఇంట్లో వాళ్ళు ఏమనుకున్నాడు, డాక్టర్ చెప్తే సమ్ టైమ్స్ అవుతాయండి అమ్మాయిలలో, ఇప్పుడు పెళ్ళయ్యాక ఎలాగైతే కొంచెం అంటే ఆఫ్టర్ డెలివరీ లావ్ అవుతారో, కొంతమంది హార్మోన్స్ అప్పుడప్పుడు అలా సన్నపడతా ఉంటారు, పర్లేదు కొంచెం ఒక ముద్ద ఎక్కువ పెట్టండి హెల్తీగానే ఉంటుందని డాక్టర్లు సలహా ఇచ్చారు. సరే ఏం అవ్వలేదు అనుకున్నారు. తీరా ఇంట్లో అడ్డం పడేంతవరకు తెలియదు. హాస్పిటల్లో జాయిన్ చేస్తే అమ్మాయి 24 కేజీలే, 18 ఏళ్ళ అమ్మాయి ఇంకో 5 కేజీలు ఎక్కువ ఉంది ఆ వయసు కంటే, అంతే 24 కేజెస్. అండ్ తీరా చూస్తే బాడీలో ఉన్న మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్, దేనికి సరైన పోషకం అందక ఆ పార్ట్స్ అన్నీ దెబ్బతిని కళ్ళ ముందే చనిపోయింది. సో ఇలాంటివి చూసినప్పుడల్లా అనుకోవాలి చెయ్యండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ అందరూ వాకింగ్ చేస్తారు, మార్నింగ్ వాక్ అంటే ఈవినింగ్ వాక్ చాలా మంచిది బేసిక్గా చెప్పాలంటే. మార్నింగ్ యోగా లాంటివి చాలా మంచివి. ఇట్లా కొన్ని ఉంటాయి ఫాలో అవ్వడానికి. తిండిలోను కూడా ఇప్పుడు ఉండేది ఒకే జన్మ, అన్నీ మానేసి కూర్చుంటే ఇంకో కొత్త కొత్త రుచులు చూడడానికి మనకి ఇంకో జన్మ లేదు.
అవును.
సో ఉన్నలో ఉన్నంత అట్లా మరీ అడ్డమైనవన్నీ తినకుండా జస్ట్ అట్లీస్ట్ మన ఇంట్లో వండేవే, ఏం విషయం అయితే బెటర్గా, అంతో కింత అంతో కింత నాలుగు కూరలు తింటే నష్టమేం లేదు, మితంగా అది కూడా పర్లా. బట్ అసలు తినకుండా ఉంటే అది ఇంకో కొత్త ప్రాబ్లం వస్తుంది, మనం ఏదో తగ్గిన ఫీలింగ్ అనుకుంటాం కదా, అదే ఉంటుంది.
లాస్ట్కి ప్రాణాలు తీసే పరిస్థితి వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఇక్కడ వరకు
Thank you Vignan గారు. సో ఇది ఖచ్చితంగా డైట్లు ఫాలో అయ్యే ముందు స్పష్టంగా ఏ డైట్ ఫాలో అవుతున్నాము, ఎవరు ప్రిస్క్రైబ్ చేస్తున్నారు, మన బాడీకి సూటబుల్ అవుతుందా కాదా, ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా ఒక వారం 10 రోజులు ఫాలో అవ్వగానే మీలో వచ్చే మార్పులను బట్టి ఫర్దర్గా కంటిన్యూ అవ్వాలా లేదంటే కనుక అక్కడికే స్వస్తి చెప్పాలని కూడా కొంత మన విజ్ఞతకి మన బాడీ తెలుస్తుంది. కాబట్టి ఒకసారి సెల్ఫ్ కంట్రోల్డ్గా డైట్స్ ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తుంది కేరళలో అమ్మాయి 18 ఏళ్ళ ఘటన చూసిన తర్వాత. సో మీరు కూడా డైట్స్ ఫాలో అయ్యే ముందు జాగ్రత్తగా ఏ డైట్ ఫాలో అవుతున్నాం అనేది మాత్రం స్పష్టంగా కొంచెం డాక్టర్స్ ప్రిస్క్రైబ్ డైటీషియన్స్ లేకుండా ఓన్గా అయితే మాత్రం ఏ డైట్స్ ఫాలో అవ్వకనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. For more videos please watch hashtag.